తెలంగాణలో ఆర్టీసీ సమ్మె సైరన్ మోగనుందా? సమ్మెకే కార్మికులు సై అంటున్నారా? 4 నెలల క్రితం ప్రభుత్వానికి సమ్మె నోటీసులు ఇచ్చినా సర్కార్ ఆర్టీసీ సమస్యల్ని పరిష్కరించడంలో విఫలమవుతోందా అంటే అవుననే సమాధానం వస్తోంది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. ఈ నెల 7 నుంచి సమ్మె బాట పట్టేందుకు ఆర్టీసీ కార్మికులు రెడీ అవుతున్నారు. ప్రభుత్వం నుంచి సమ్మె విరమించాలన్న ప్రకటనలు తప్ప చర్చల ఊసే లేకపోవడంతో సమ్మె తప్పదన్న సంకేతాలు కార్మిక సంఘాల జేఏసీ ఇస్తోంది.
తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికులు తలపెట్టిన సమ్మె తప్పేలా కనిపించడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, పెండింగ్ సమస్యలను పరిష్కరించాలంటూ కోరుతూ ఆర్టీసీ కార్మికులు ఈ నెల 7 నుంచి సమ్మెబాట పట్టేందుకు రెడీ అవుతున్నారు. ఈ నెల 6వ తేదీ అర్ధరాత్రి నుంచే సమ్మెకు వెళ్లాలన్న నిర్ణయంతో అడుగులు వేస్తున్నారు. డిపోల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ కార్మికులను సమ్మెకు సిద్ధం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో సుదీర్ఘంగా సమ్మె చేసిన ఆర్టీసీ కార్మికులు ఇప్పుడు మళ్లీ అదే దారిన వెళ్లాలని డిసైడ్ అయ్యారు. కార్మిక సంఘాలతో చర్చలపై ఎలాంటి పురోగతి లేకపోవడంతో సమ్మె తప్పదన్న అంచనాకు కార్మిక సంఘాల నేతలు వచ్చారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రం ఆర్టీసీ కార్మికులు సమ్మెదారి పట్టొద్దంటూ ఆర్టీసీ కార్మిక సంఘాలకు 3 రోజుల క్రితం సూచించారు. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిన పడుతుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆర్టీసీని గాడిన పెట్టే ప్రయత్నాలు తమ ప్రభుత్వం చేస్తున్నట్లు, సమ్మెకు వెళితే నష్టపోతారన్న అభిప్రాయాన్ని సీఎం, మంత్రి వ్యక్తం చేశారు. అయితే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం, 2021 పీఆర్సీ పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ కోసం ఆర్టీసీ కార్మిక సంఘాలు పట్టుబడుతున్నాయి. ఆర్థికపరమైన అంశాలు కాకుండా ఇతర అంశాలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించే అవకాశముందని కార్మిక సంఘాల నేతలు అంటున్నారు. సమ్మె నోటీసులపై ప్రభుత్వం చర్చలకు పిలిస్తే చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కార్మిక సంఘాల నేతలు స్పష్టం చేస్తున్నారు.
ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క అధికారి కానీ ఈ రోజు వరకు మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించకపోవడంతోనే ఇదేని పరిస్థితుల్లో ఈరోజు సమ్మె నోటీస్ ఇచ్చి ఈరోజు సమ్మెకు పోయేటటువంటి పరిస్థితులు ఈ ఆర్టీసీ యాజమాన్యము, ఈ ప్రభుత్వ పెద్దలే మాకు ఈ అవకాశం కల్పించారు తప్ప మాకు స్వతహాగా సమ్మెకు పోయేటువంటి ఆలోచన కానీ సమ్మె వైపు తిప్పాలనే ఆలోచన కార్మికులకు కానీ మాకు లేదు.
ఆర్టీసీ కార్మికుల జేఏసీ ఇచ్చిన సమ్మె నోటీసులపై ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కార్మిక సంఘాల జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మరో 2-3 రోజులు సమ్మెకు గడువు ఉండడంతో చర్చలకు ఆహ్వానిస్తుందన్న ధీమాను కార్మిక సంఘాల నేతలు వ్యక్తం చేస్తూనే మరోవైపు సమ్మెబాట పట్టేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి కార్మిక సంఘాలు. అయితే ఆర్టీసీ కార్మికులు ఒకవేళ సమ్మెలోకి వెళితే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ప్రయాణికులకు బస్సుల కష్టాలు మొదలు కానున్నాయి. సమ్మె స్టార్ట్ అయితే హైదరాబాద్ మహానగరంతో పాటు జిల్లాలకు వెళ్లే బస్సులన్నీ డిపోలకే పరిమితమవుతాయి. అప్పుడు ప్రయాణికులు బస్సులు దొరక్క ప్రైవేట్ బస్సులను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే అదనుగా ప్రైవేట్ బస్సులు టికెట్ రేట్లను అమాంతం పెంచే ఛాన్స్ కూడా ఉందనేది గత అనుభవాలను బట్టి అర్థమవుతోంది. ఆటోలు, టాక్సీలు కూడా రేట్లను పెంచే ఛాన్సుంది. ఇవన్నీ కలిసి సగటు ప్రయాణికుడి జేబుకు చిల్లుపడడం ఖాయంగా కనిపిస్తోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఆర్టీసీ కార్మికులు చెబుతున్నట్టుగా ఈ నెల 7 నుంచి సమ్మెలోకి వెళతారా లేక ఆలోపే ప్రభుత్వం వారిని చర్చలకు పిలుస్తుందా అన్నది మరో 2 రోజుల్లో క్లారిటీ రానుంది.